షాప్ ఎక్కడ ఉన్నావు?
సో బాగుంది అనమాట. ఓకే, ఇది కంట్రోల్ నొక్కు, బయటకు వచ్చేస్తాం.
ఎక్కడో ఉన్నావు అనుకున్నా. ఈ షాప్ లాగా అనిపిస్తుంది. లేదు, షాప్ ఇంట్లోనే ఉన్నా.
ఇప్పుడు
ఎక్కడికి వెళ్ళాను నేను?
సో లాస్ట్ టైం యూజర్ వర్షన్ గుర్తుందా?
నిన్న అంటే అది షాప్ ఓపెనింగ్ ఉంది.
మనలో పెట్టింది బటన్ నొక్కిన
మేము స్టూడియో ఓపెన్ చేసామన్నమాట, రికార్డింగ్ స్టూడియో.
అంటే నొక్కగానే బ్లాస్ట్ అయిపోయి నువ్వు పైకి పోయినావు.
నిన్న అక్కడికి వెళ్ళాను, అది చూసావేమో కదా.
అది ఆటోమేటిక్ వర్షన్ అనమాట. సో స్టార్టింగ్ లో ఇది మాన్యువల్ వర్షన్.
హాయ్ అక్క అంటున్నాడు. హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్.
సో ఇది నీ మీద ట్రై చేద్దాం.
తిన్నావా రాజు తమ్ముడు? Very good evening.
అసలు అసలు నిల్చో, మధ్యలో నిల్చో.
అయితే మాకు స్వీట్ లేదా? స్వీట్లు పెట్టాను కదా లైవ్లో, చూడలేదా మీరు?
పాపం ఎక్కడ మాత్రం
వీడియోలో కూడా చూపించాను.
బాగానే ఎట్లా వీడికి రావట్లే అసలు.
నిన్న మీరు అడిగితే స్వీట్లు కామెంట్లో కూడా పంపించాను.
అంటే అంటే
ఎలా పంపించాలి ఇంకా?
సూపర్ ఉంది. సో ఇది మాన్యువల్ అనమాట.
తిన్నారా? ఇంకా లేదు తమ్ముడు, నువ్వు తిన్నావా? హాయ్ రాజుగారు, గుడ్ ఈవినింగ్ అంటుంది అంజలి.
ఓకే, సో ఇవన్నీ కాదు, నీకు ఇప్పుడు కొన్ని చూపిస్తాను అనమాట.
అవును మీదేగా అక్క? అవునవును మాదే కోమలి.
ఓకే, సో ఇప్పుడు మైన్ క్రాఫ్ట్ లో సర్వైవల్ చేయాలంటే ఏం చేయాలి నీకు తెలిసిందే?
కొత్తగా షాప్ స్టార్ట్ చేసాము, studio, recording studio, SL recording studio.
survival అంటే మైనింగ్ చేయాలి అని అయితే తెలుసు. మైనింగ్ చేస్తా ఉంటే అన్ని కోల్ అవన్నీ ఉంటాయి.
తిన్నారా రాజుగారు
అవునవునవును, అవన్నీ క్రాఫ్ట్ చేయాలి, మళ్ళీ క్రాఫ్టింగ్ టేబుల్
అంటుంది అంజలి. హాయ్ అంజలి గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నాడు రాజు తమ్ముడు.
అంతవరకే తెలుసు.
స్వీట్స్ సూపర్గా ఉన్నాయండి.
పాట్స్ ఉంటాయి, ఓకే, సో ఇది ఇదేంటో చెప్పు.
Thank you so much Harikrishna గారు, తినకుండానే స్వీట్ టేస్ట్ చెప్పినందుకు.
ఇక్కడ ఒకటి వచ్చింది చూడు.
నిజంగానే చాలా సూపర్గా ఉన్నాయి.
ఇది డైమండ్ బ్లాక్ అనుకుంటా కదా.
నాకు మా బాబుకు అందుకు బాగా నచ్చాయి స్వీట్లు, సూపర్ అంటే సూపర్.
బాగా తెలిసింది. అయ్యో ఇదిగో నా తల మీద ఏమో కనబడుతున్నా ఇదిగో.
అవునా? ఓకే. ఎక్కడికి వెళ్ళొచ్చుగా కాసేపు.
ఏముంది? డైమండ్ కదా, డైమండ్. అయ్యా, నా తలకి డైమండ్ అతుక్కుపోయింది.
అక్కడికి వెళ్ళాలా?
అయితే
చాలా దూరం. మా బాబు వెళ్తాడు, మా ఆయన వెళ్తాడు.
బ్రో, నీ తల మీద కూడా అతుక్కుపోయింది.
మార్నింగ్ ఈవినింగ్ వస్తారు. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు. నేను డైలీ వెళ్ళడానికి కుదరదు, కానీ మన ఓపెనింగ్ కాబట్టి నేను వెళ్ళాను.
అయ్యా అయ్యా అయ్యా,
ఏంటి హరి గారు ఆఫ్టర్నూన్ లైవ్ అన్నారు?
అరే అరే అవును నిజమే, అది ఎట్లా అతుక్కుంది ఆలోచించాలి ఒకసారి.
నేను కూడా ఇప్పుడే తిన్నాను. షాప్ దగ్గరకు అదే దూరం రా షాపు, డైలీ వెళ్ళడానికి కుదరదు.
మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, నీ తలపైన డోర్ వచ్చింది.
మీరు స్టేటస్ చూశారు కదా అండి?
అరే డోర్ వచ్చింది,
ఏం స్టేటస్? నేను చూడలేదే.
తలపైన డోర్. బాగుంది డోర్ తీద్దాం ఆగి తల కూడా.
నో చూడలేదు అంటుంది అంజలి. నేను కూడా చూడలేదు.
అయ్యో డోర్ ఓపెన్ అవుతున్నాయి.
అవునా? ఓకే ఓకే. కొంచెం దూరం.
ఓకే, ప్రస్తుతానికి ఆ డోర్ అట్లనే ఉంచుదాం.
అది ఎక్కడుంటుందంటే కృష్ణ ఇందిరానగరు గ్రీన్ బోర్డ్స్ ఆపోజిట్లో ఉంటుంది,
సో తలపైన డోర్ గైస్ బాగుంది కదా, తలపైన డోర్ అయితే అనుకుంటున్నావు.
కమలపూరి కాలనీ. నేను అంత దూరం, ఇక్కడ మేము మణికొండలో ఉంటాం కదా, మాకు కొంచెం దూరమే.
ఓకే,
ఏమైంది? నెట్వర్క్ ఇష్యూ అంట. ఏమైంది అంటుంది Anjali. Like done. Thank you so much Raju తమ్ముడు లైక్ ఇచ్చినందుకు.
యాక్చువల్లీ అది ఫైర్ బాల్, అది ఫైర్ బాల్ అనమాట.
కిడ్స్ ఏం చేస్తున్నారు?
సో ఇక్కడ ఇంకా అంటే అది కనబడదు, బట్ అది చూపియను అనమాట.
మా పాప పిల్లలతో ఆడుకుంటూ బయటకి ఇంట్లోకి తిరుగుతుంది. మా బాబు అయితే అన్నం తింటున్నాడు.
ఓకే,
నాకు తెలుసు. కార్తిక్ రే రిమోట్ సౌండ్ తగ్గించా. 4 పెట్టుకో. సరేలే నవ్వుకోండి నా లైవ్ పోయిందని. అయ్యయ్యో! మీకు అలా అర్థమైందా? ఓకే. ఓకే. తిన్నావా కోమలి? ఏం వంట చేశారు ఈరోజు ఇంట్లో? టైం అవుతుందిగా ఇంకా తినలేదు అక్క నువ్వు. అవుతుంది టైము. లైవ్ ఎండ్ అయిన తర్వాత తినేసి పడుకుంటా ప్రశాంతంగా.
మూత తీసి
ఏందది?
అది ఐస్ కడుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టిందిలే.
జ్యూసా? మ్యాంగో. బాటిల్లో మ్యాంగో జ్యూస్ కూడా వేసుకొని తాగుతారా? ఏదో మీ లైవ్ కోసం next time better luck.
చూడండి ఫ్రెండ్స్, Mango super ఉంది మ్యాంగో.
Chicken fry అక్క సూపర్. ఈరోజు సోమవారం మేము తినము. Next time better luck. మీ లైవ్ కోసం 3:30 వరకు చూశాను, రాలేదు. నేను కూడా చూసిన. బట్టలు ఉతికేటన్నీ ఆపేసి మరి ఉతకలే. 4, 5 గంటలకు 6 గంటలకు ఉతికినా. అవునా? అవును. ఈరోజు మండే కదా! మండే ఒకటి లేదు. మళ్ళీ మిగతా రోజులు తింటాం అన్ని రోజులు.